హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వచ్చిన బీసీ మహామేధావులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంకొకటి ఏంటంటే, మనం బీసీలు అందరూ ఒక ఏకతాటి పైకి వచ్చినప్పుడే బీసీ ఐక్యత నిలబడుతుంది. ఇంకొకటి అందుట్లో మనము ఇంకొకటి చాలామందికి కూడా కొన్ని అవగాహన సదస్సులు కూడా కొన్ని ఇలా పెట్టేటి అవగాహన సదస్సులు తెలియదు, తెలియక కూడా కొంతమంది రాలేకపోతున్నారు. ఇంకొకటి ఇగో ఇవాళ ఇదే బీసీల మీటింగ్ అంటే వచ్చిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే చాలామంది కూడా రాలేదు ఇప్పటిదాకా కూడా. ఇంకా బీసీలు అంటే అదే వేరే వాళ్ళ మీటింగ్లు ఉన్నాయంటే అవి ఏదైనా కానీ వేరే వాళ్ళే ఉన్నాయంటే ఈజీగా వెళ్తారు, అక్కడ వెళ్తారు. వాళ్ళ రాజకీయ నాయకులు ఉన్నాయంటే కూడా వెళ్తారు. కానీ అదే మన ఉన్నాయి అని అంటే ఇంతవరకు దాకా కూడా ఇంకా సమకూరలేదు, అంటే మనోళ్ళు ఇంకా రాలేదని నేను కొద్ది ఆవేదనతో మాట్లాడుతున్నాను. కానీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా కొందరికి తెలియజేసేటట్టు కూడా ఉండాలి, అంటే తెలియజేయాలి గ్రామ సభలలో కానీ ఇంకొకటి ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తుంటే ఇంకా తెలుస్తుంటుందని. ఇంకొకటి మాట్లాడడానికి కూడా కొంతమంది మనసులో ఉంటుంది కానీ బయటికి చెప్పలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. కాబట్టి ఒక్కొక్కరు సరే కొన్ని తప్పులు మూడు మాట్లాడవచ్చు, మాట్లాడే విధానాలు మాట్లాడేటప్పుడు, కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటేనే మంచి వచ్చేది మాట్లాడడానికి. కాబట్టి అలాగే మీరు అలా కూర్చోకుండా ఇక్కడ స్టేజ్ పైకి వచ్చిన కాడికన్నా మాట్లాడుతుంటే ఇంకా కొందరికి తెలుస్తుంటుంది, కొందరికి ధైర్యం కూడా వస్తుంటుంది. కాబట్టి అందరూ అంటే మీటింగ్లలో కూడా తెలియజేయాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే మనకు ఉన్న అవగాహన కాడికి చెప్తున్నాను, ఎందుకంటే మనం కూడా ఇంతవరకు దాకా కూడా ఎక్కడెక్కడ పోలేదు. కొందరు ఇప్పుడు మన కుల సంఘాలలోనే మన మీటింగ్స్ చేస్తాం, కానీ ఒక్కరు ఇద్దరు మాట్లాడతారు, తతిమోళ్ళు మాట్లాడారు. కాబట్టి వాళ్ళకు కూడా ఏందనేది అర్థం కాకుండా అయిపోతుంది. ఇంకోటి ఎంతవరకు ఉన్న ఆ పెద్దల కాడికే మాట్లాడతారు, ఇంకా వాళ్ళే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు అనేది కూడా చాలామందికి తెలుస్తుంది. ఇంకోటి అందుట్లో మనోళ్ళని కూడా ప్రతి కుల సంఘాలలో కూడా కూర్చోబెట్టుకొని ఒక్కొక్కరిని మాట్లాడడానికి ఇది చేస్తే అదే ఐక్యత కూడా వాళ్ళే 10 మందికి చెప్పుకుంటూ వాళ్ళు ఒక ఐక్యంగా తయారు చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే అట్లా అలాగే అందరూ కూడా ఇంకా తెలియజేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంకోటి ఓట్లు మనవి, రాజ్యం వాళ్ళదయింది. మనం ఎంతవరకు ఉన్న ఓట్లు వాళ్ళు వాళ్ళు అంటే ఓట్లు మనం వేస్తున్నాం, రాజ్యం వాళ్ళు వెళ్తున్నారు. కానీ మనము ఇప్పటి నుంచన్నా మార్పు రావాలి, ఇప్పటి నుంచి మనం ఓట్లు వేయాలి, అవి మనం మన ఓట్లు మనం వేసుకోవాలి, మన రాజ్యాధికారం మనం సంపాదించుకోవాలి. అంటే మనమే బీసీలమే సీఎంలు కావాలి. యాక్చువల్గా అయితే మనం ఉన్న సంఖ్య బలానికి మన రాజ్యము మనం ఏలాలి, కానీ మనము ఓట్లేసి వాళ్ళని గెలిపిస్తున్నాం.
కానీ మనం గెలవట్లేదు. ఇంకొకటి, స్థానిక సంస్థలలో ఎన్నికలలో కూడా మనం ఎక్కడ కూడా నిజంగా చెప్పాలంటే మనకు వాళ్ళు కొట్లాట పెట్టిస్తే మనం కొట్లాడుకుంటున్నాం తప్ప కానీ ఓట్లు మాత్రం వాళ్ళకి వేస్తున్నాం. కానీ అలాంటివి జరగకుండా ఉండాలి అంటే మనం వాళ్ళు ఎవరు ఏం చెప్పినా సరే మన ఓట్లు మనం వేసుకోవాలి. వాళ్ళు ఎంత కొట్లాట పెట్టించినా కూడా మనం కొట్లాడకుండా మన ఓట్లు మనం వేసుకుంటే మనమే రాజాధికారంలో కూర్చుంటాము. ఇవాళ ఇక్కడ కూర్చున్నాం, రేపు అక్కడ కూర్చోవచ్చు. కాబట్టి అలాంటి అవకాశాలు కూడా ఇంకా ఎన్నో ఉంటాయి. ఇంకొకటి, మనకి కేసీఆర్ సార్ కూడా అంతకుముందు కూడా 500 కోట్లు 500 కోట్లు అవి అంటే కొందరి కొన్ని కులాలకు డబ్బులు ఇస్తానని అన్నాడు, కానీ డబ్బులు ఎక్కడ ఇవ్వలేదు. ఎక్కడ కూడా పేర్లు అంటే ప్రకటించడం జరుగుతుంది కానీ ఇవ్వడం జరగదు. అదే వేరే బీసీలు వాళ్ళు, ఓసీలు ఎంతమంది ఉంటారు, చాలా తక్కువ ఉంటారు. కానీ వాళ్ళు అన్నీ వేసుకొని పోతారు. మన అన్ని పేరు మనది, ఊరు వాళ్ళది అన్నట్టు అయిపోయింది. కాబట్టి అలాంటివి జరగకుండా ఇంకొకటి, అన్న వాళ్ళు కూడా పెద్దలు చాలా మంచి చక్కగా మాట్లాడారు. అసలు యాక్చువల్గా మనకు తెలియని విషయాలు కూడా తెలుస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఇలాంటి విషయాలు ఇలాంటి సభలలోకి వస్తే మన అందరికీ కూడా చాలా తెలుస్తుంటాయి. కాబట్టి మీరు అందరం కూడా తెలిసిన వెంబడే కుల సంఘాలలోకి ఎంచి కూడా ఒక కమ్సే కమన్నా ఒక 20-30 మంది అన్న మ్యాక్సిమం కదలాలి. కదులుతుంటే ఈ 20-30 మంది 100 మందికి తెలియజేస్తారు, 100 మంది వేల మందికి తెలియజేస్తారు. కాబట్టి అలాంటి ప్రతి కుల ఇప్పుడు ఇంతమంది మనము ఇంతమంది కుల సంఘాలం వచ్చినాం మ్యాక్సిమం, అంటే తప్పుగా అనుకోవద్దు ఎవరు దయచేసి, ఎందుకంటే ఇన్ని కుల సంఘాలలోకించి వచ్చినాం, కమ్సే కమ్ ఇన్ని కుల సంఘాలలోకించి ఒక 15-20 మంది అయినా మ్యాక్సిమం రావాలి. వస్తే వాళ్ళ దాంట్లో కొందరికి తెలుస్తుంది. కాబట్టి అలాంటి విషయాలు కూడా మన సంఘాలలో కూడా తెలియజేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా 10 మంది 15-20 మందిని మన ఊళ్ళని కూడా మనం దొలుకొని రావాలి, వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు 10 మందికి తెలియజేస్తారు. అప్పుడే కానీ మనము ఇంకా అంటే ఇంకా విజయవంతంగా చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి అలా సంఘాలలో కూడా చాలామందికి తెలియజేయండి. ఇంకోటి యూత్ కూడా ఉన్నారు, యువకులు కూడా ఉన్నారు సంఘాలలో, ఆ యువకులకు కూడా తెలియజేయండి దయచేసి. ఇప్పుడు మనమే రావడం కాదు, మనతో పాటు యువకులను కూడా తీసుకొస్తే వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా చాలా వాళ్ళు కూడా చైతన్యవంతులు అవుతారని నేను ఈ సభాముఖంగా కొన్ని ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి కొద్దిగా, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడ రావడం కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు, ఏమన్నా ఉన్నా కూడా క్షమించండి. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అవకాశాన్ని ఇచ్చినందుకు.